హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక అస్మిత వెళ్ళి రివ గన్నుని తీసుకొని బయటకు వస్తే అదెందుకు తీసుకువస్తున్నావు, అది నాది అని వాళ్ళ నాన్న అంటుంటే ఎవరు నొక్కినా సరే పేలుతుంది కదా అంటుంది అస్మిత. ఇప్పుడు దాన్ని వాడాల్సిన అవసరం నీకేమొచ్చింది అని వాళ్ళ నాన్న అడుగుతుంటే ఇప్పుడు నేను ఈ కోట్ల ఆస్తిని లగ్జరీని వదులుకొని ఎందుకు వెళ్ళాను అంటే శౌర్య కోసం అంటారు వాళ్ళమ్మ. కానీ ఆ శౌర్య మాత్రం నన్ను కాదనుకుని రామలక్ష్మిని బలవంతంగా తీసుకువెళ్ళి గుళ్ళో పెళ్లి చేసుకుంటున్నాడు అని చెప్పడంతో ఇక అస్మిత వాళ్ళ నాన్న అయితే వెళ్ళి నువ్వు ఈ రివాల్వర్తో శౌర్యని చంపేస్తావా అని అడగడంతో ఇక అస్మిత లేదు, శౌర్యని చంపితే శౌర్య నాకు దూరం అవుతాడు, అదే ఆ రామలక్ష్మిని చంపాననుకో ఆ శౌర్య నాకు దగ్గర అవుతాడు అని అనడంతో ఇక అస్మిత వాళ్ళ నాన్న స ఆ రివాల్వర్ లైసెన్స్ నా పేరు మీద ఉంది, నువ్వు వెళ్ళి చంపితే నన్ను జైల్లో నన్ను తోస్తారే, మర్యాద ఆ గన్ తీసుకొచ్చి నాకు ఇవ్వు అని వాళ్ళ నాన్న అడగడంతో ఒక్కసారిగా ఆ గన్లో ఉన్న బుల్లెట్ని పైకి కలవడంతో వాళ్ళు భయపడి పక్కకు వెళ్ళిపోతారు. ఇక అలా గన్ తీసుకుని బయలుదేరుతుంది అస్మిత. ఇదంతా వాళ్ళ నాన్న బయట నుంచి చూస్తూ ఉంటారు శౌర్య వాళ్ళ నాన్న. ఇక ఇదంతా చూసి చెమటలు పట్టేస్తే శౌర్య వాళ్ళ నాన్నకి. మరో పక్కన రామలక్ష్మిని ఆపడానికి శ్రీను ఇంకా ఆజా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇక వెంటనే శౌర్యకి కాల్ చేస్తారు శౌర్య వాళ్ళ నాన్న. అస్మిత రివాల్వర్ తీసుకొని ఇక కార్ తీసుకొని బయలుదేరింద్రా అని చెప్పడంతో శౌర్య నాన్న వెంటనే మీరు తనని ఫాలో అవ్వండి అని చెప్పి ఇక కాల్ కట్ చేస్తారు. సరే అంటారు వాళ్ళ నాన్న. మరో పక్కన రామలక్ష్మి ఆజా నన్ను వదిలేయి, నేను వెళ్ళిపోతాను, ప్లీజ్ శౌర్య సార్ నన్ను వదిలేయండి అంటే నువ్వు నోరు మూసుకుని కూర్చో అని చెప్పి శౌర్య అంటూ ఉంటాడు రామలక్ష్మిని. శౌర్య సార్ బండి ఆపండి అని చెప్పి రామ అరుస్తూ ఉంటుంది. రామ నా మాట విను, సైలెంట్గా కూర్చో అని శౌర్య అంటూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా గుడి దగ్గరికి వచ్చేస్తారు వీళ్ళు. ఇక నన్ను విడిచిపెడతారా లేదా అని చెప్పి రామలక్ష్మి అడుగుతూ ఉంటే ఇక శ్రీను పర్వాలేదు పద అని చెప్పి తీసుకెళ్తూ ఉంటే ఏంటి బాబా నువ్వు కూడా ఆయనతో కలిసి నా గొంతుకు వస్తావా అంటే గొంతుకు వస్తే అన్యాయం కానీ నీ గొంతుకి తాళి కట్టిస్తే మంచిదే అని శ్రీను అంటూ ఉంటాడు. నా నేను ఊరితాడైనా వేసుకుంటాను కానీ ఈయనతో మాత్రం నేను తాళి కట్టించుకోను, వదలండి అని చెప్పి అంటుంటే ఆద్య రామ ఆగు నువ్వు అని అంటుంటే ఇక శౌర్య కూడా రామ సైలెంట్గా ఉండు అంటుంటే రామ లేదు కృష్ణ లేదు, నువ్వు తాళి కడితే నేను అస్సలు ఒప్పుకోను అని చెప్పడంతో రామ పెళ్ళయ్యాక ఇదంతా తీరిగ్గా మాట్లాడుకుందాం, అప్పటి వరకు నువ్వు సైలెంట్గా ఉండు పద అంటే ఏంటి పెళ్ళి గిల్లి అంటున్నారు, అసలు ఈ పెళ్ళే జరగదు అని రామలక్ష్మి అంటుంటే శౌర్య అవుతుంది రామ ముందు నువ్వు లోపలికి పద అని రామ ఆద్య ఇద్దరితో వదులు వదులు అని ఎంత గింజుకుంటున్నా సరే వదలకుండా ఇద్దరు లోపలికి రామలక్ష్మి తీసుకొస్తూ ఉంటారు. ఇక రామలక్ష్మి మాత్రం నడిచే దారిలో గోల గోల చేస్తూ ఇదిగో మా నాన్న సేవ్ చేసి మా నాన్న సేవ్ చేయాలని చెప్పి ఆయన గురించి ఆ వీడియో చూపించలేదు, ఈసారి కనుక నన్ను వదిలారంటే పక్కా వెళ్ళి ఆ వీడియో చూపించేస్తాను. ఇక శ్రీను మాత్రం నువ్వు మమ్మల్ని ఎంత బెదిరించినా సరే ఈ పెళ్ళి ఆగదు, ముందు వెళ్ళి నువ్వు కోచ్తో తాళి కట్టించుకో అంటే ఇక రామలక్ష్మి దుర్మార్గుడా, నువ్వు నాకు బావవు కాదు, బాహుబలి సినిమాలో బల్లాల దేవుడిలా తయారయ్యావు నాకు. అలా పంతుల దగ్గరికి తీసుకొచ్చేస్తూ ఉంటారు. మరో పక్కన శౌర్య పంతులు గారండి నేను చెప్పిందంతా సిద్ధం చేశారు కదా అంటే చేశాను బాబు అని అంటూ ఉంటారు. ఇక రామలక్ష్మి గోల్ చేస్తూ ఉంటే రామలక్ష్మి సైలెంట్గా వచ్చి కూర్చో అని ఆద్య అంటుంటే అదేమన్నా శోభనా ఏమన్నా వచ్చి కూర్చోడానికి పెళ్లిపీటలే, నేను అస్సలు ఆ పెళ్లిపీటల మీద కూర్చోను, అది కూడా ఈయనతో నేను అస్సలు కూర్చోను అని అంటుంటే, ఇదిగో రామలక్ష్మి అలా ఉంటుంది, మీరు లాక్కెళ్ళండి అని చెప్పి శౌర్య అంటూ ఉంటే, లాక్కెళ్ళడానికి నేనేమన్నా గొర్రెనా మేకనా, నన్ను వదిలిపెట్టండి అని చెప్పి రామలక్ష్మి బలవంతంగా వాళ్ళ చేతులు వదిలించుకుని పారిపోతూ ఉంటుంది. ఏ రామ అని చెప్పి మళ్ళీ రా వీళ్ళు వెనకాల పడుతూ ఉంటారు. ఇక రామలక్ష్మి గుడి చుట్టూ పరిగెడుతూ ఉంటే ఒక అతను ప్రదక్షిణాలు ఇలా చేయకూడదు బా అమ్మ అని అంటే, నేను ప్రదక్షిణాలు చేయట్లేదు అని చెప్పి మళ్ళీ పరుగులు పెడుతూ ఉంటే శౌర్య, ఆద్య ఇంకా శ్రీను ముగ్గురు వెనకాల పరిగెడుతూ ఉంటారు రామ రామ అని పిలుచుకుంటూ. ఇక అలా చుట్టూరు పరిగెడుతూనే ఉంటుంది రామలక్ష్మి. ఆఖరికి శౌర్య అక్కడ ఉన్న అరటి చెట్టు వెనకాల సైలెంట్గా నుంచొని చూస్తూ ఉంటాడు. మళ్ళీ రౌండ్ వేయడానికి రామలక్ష్మి వచ్చేసరికి వెంటనే రామలక్ష్మిని పట్టుకుని భుజాన్ని వేసుకుంటాడు Shaurya. Sorry sir, please sir, వదలండి సార్ అని చెప్పి రామ ఎంత ఇబ్బంది పడుతున్నా వదలకుండా తీసుకువెళ్ళి పీటల మీద కూర్చోబెట్టేస్తాడు శౌర్య. అలా బలవంతంగా రామలక్ష్మిని పీటల మీద కూర్చోబెట్టి తలపైన ముసుగు వేస్తారు. శౌర్య కూడా వెళ్ళి పెళ్లి బట్టల్లో రెడీ అయ్యి వస్తాడు. పంతులు గారండి మంత్రాలు చదవండి అని చెప్పడంతో పంతులు గారు మంత్రాలు మొదలు పెడుతూ ఉంటారు. ఇక రామలక్ష్మి ఊరుకోకుండా పంతులు గారండి ఈ పెళ్లి నాకు ఇష్టం లేకుండా వీళ్ళు బలవంతంగా చేస్తున్నారండి, ఆపండి అని చెప్పడంతో పంతులు గారు, అమ్మ అంతా చెప్పే చేస్తున్నారమ్మా, దయచేసి నేను పెళ్లి ఆపలేనమ్మా, సారీ అని చెప్తాడు. ఇక రామలక్ష్మి మాత్రం మీరు కూడా వీళ్ళిచ్చే డబ్బులకి అమ్ముడుపోయారా, నన్ను కాపాడే వాళ్ళు ఎవరు లేరా అని అడుగుతూ ఉంటుంది. ఇక శౌర్య ఎవరు లేరు, ఎవరు రారు కూడా, పంతులు గారండి మీరు కానివ్వండి అని చెప్పడంతో మంత్రాలు చదువుతూ ఉంటారు. ఇక మంత్రాలు చదువుతూ ఉంటాడు. మరో పక్కన అస్మిత శౌర్యకి కాల్ చేస్తుంది. ఎందుకు ఫోన్ చేసావు అని శౌర్య అడుగుతుంటే ఇక అస్మిత, నువ్వు రామలక్ష్మిని బలవంతంగా పెళ్లి చేసుకోబోతున్నావని చెప్పి నాకు తెలిసిందిరే అంటే, ఓహో తెలిసిపోయిందా, అయినా నువ్వు ఇప్పుడు ఏం చెయ్యవులే అంటాడు శౌర్య. నువ్వు ఏ గుళ్ళో ఉన్నావో చెప్పు, నేను ఏం చేస్తానో చూపిస్తాను అంటే, అవునా సరే నేను కొండపైన ఉన్న శివాలయంలో ఉన్నానని చెప్తాడు శౌర్య. అయినా నువ్వు ఎక్కడుంటే నాకెందుకు, నేను కాసేపట్లో రామలక్ష్మి మెడలో తాళి కట్టబోతున్నాను, I don't care అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. నేనేంటో ఇప్పుడు చూపిస్తానని చెప్పి ఫాస్ట్గా కారు నడుపుతూ ఉంటుంది. ఇక వెంటనే శౌర్య సైగ చేసి ఆద్యకి చెప్తే చెప్తానని చెప్పి బయలుదేరుతుంది ఆద్య. ఇక అస్మిత మొత్తానికి గుడి దగ్గరికి కారు వేసుకుని గన్ పట్టుకుని వచ్చేస్తుంది. ఈలోపు ఆద్య వచ్చి ఇంట్లో ల్యాండ్ లైన్కి ఫోన్ చేస్తూ ఉంటే వెంకట్రావు వస్తాడు. ఇక వెంకట్రావు వెంటనే కాల్ లిఫ్ట్ చేసి యువతల వెంకట్రావు అవతల ఎవరు అని అడగడంతో, మావయ్య నేను ఆద్యని. అమ్మ ఆద్య ఈ ఫోన్కు ఫోన్ చేసావేంటమ్మా అని అటు ఇటు చూసుకుంటూ భయపడుతూ ఉంటే, అర్జెంటుగా నేను పెద్దమ్మతో మాట్లాడాలి, ఒకసారి ఫోన్ ఇవ్వండి అంటుంది ఆద్య. అమ్మో చెల్లెమ్మకు ఫోన్ ఇవ్వాలా, ఎందుకమ్మా అంటే, అవన్నీ నేను తర్వాత మాట్లాడతాను ముందు ఇవ్వండి అని చెప్పడంతో అటు ఇటు చూసుకుంటూ ఎక్కడుందో అని చెప్పి సైగలు చేస్తూ ఉంటాడు. ఇక జానకికి అర్థమవుతుంది ఏంటి అని అడిగితే వస్తున్నాను ఉండు అని చెప్పి ల్యాండ్ లైన్ పట్టుకుని గీత అవతల నుంచి ఆద్య లైన్లో ఉంది నీతో మాట్లాడాలంట అని చెప్పి వెంటనే ఫోన్ ఇస్తుంది. ఏంటి ఆద్య అని, ఆ హలో ఆద్య ఏంటి చెప్పమ్మా.
అని చెప్పడంతో పెద్దమ్మ నువ్వు అర్జెంటుగా బయలుదేరి శివాలయం దగ్గరకు రా అని ఆద్య అంటుంటే పెళ్ళి ఎలా ఆపాలా అని నేను చూస్తుంటే నువ్వేంటమ్మా శివాలయం దగ్గర రమ్మంటున్నావు అంటుంది జానకి. అయ్యయ్యో పెద్దమ్మ, ఆ పెళ్లి గురించి నేను మాట్లాడుతున్నాను, నువ్వు అర్జెంటుగా ఇక్కడికి బయలుదేరి వచ్చేసేయ్ అని చెప్పడంతో జానకి సరే నేను వస్తున్నాను అంటే వెంకట్రావు ఏంటమ్మా అని అడగడంతో అని నేను వెళ్ళొచ్చి ఏంటో చెప్తాను అంటుంది. సరేనమ్మా నువ్వు జాగ్రత్తగా వెళ్ళిరా అని చెప్పడంతో బయలుదేరుతుంది. మరో పక్కన అస్మిత వీళ్ళ పెళ్లి జరుగుతున్న చోటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి ఆ ముసుగులో ఇబ్బంది పడుతూ ఉంటుంది. శౌర్య తాళి కట్టడానికి రెడీ అవుతాడు. మొత్తానికి శౌర్య ముసుగులో ఉన్న రామలక్ష్మి మెడలో తాళి కట్టేస్తూ ఉంటాడు. ఇక అస్మిత మాత్రం గన్పట్టుకుని లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. మొత్తానికి రామలక్ష్మి మెడలో బలవంతంగా తాళి కట్టేస్తాడు శౌర్య. ఇక అప్పుడే అస్మిత అక్కడికి వస్తుంది. శౌర్య సార్ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక ఆద్య శ్రీనులు కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు వీళ్ళిద్దరికీ పెళ్ళైపోయినందుకు. ఇక అస్మిత రావడంతో అందరూ షాకే చూస్తూ ఉంటారు. ఇక అస్మితని చూడడంతో శౌర్య అస్మిత అస్మిత ఆవేశంతో నువ్వు నా పెళ్ళి ఆపడానికి వచ్చావా? అయ్యో అస్మిత నా పెళ్ళి అయిపోయింది, రామలక్ష్మి నా భార్య అయిపోయింది అని చెప్పడంతో ఇక అస్మిత నువ్వు బలవంతంగా దాని మెళ్ళో తాళి కడితే దానికి పెళ్ళి అయిపోయినట్ట లేకపోతే అది నీ పెళ్ళం అయిపోయినట్ట అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. అంతేగా మరి నాకు పెళ్ళి అయిపోయినట్టే కదా, మరి హాస్పిటల్లో నేను స్పృహ లేకుండా ఉన్నప్పుడు నా నా బొట్టని వేలికి ఎర్ర రంగు పెట్టుకొని నీ తలకు పెట్టేసుకొని మన ఇద్దరికి పెళ్ళి అయిపోయిందని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు వాగావు కదా, మరి అది పెళ్ళి పెళ్ళి అని నువ్వు అన్నావు కదా, మరి ఇది కూడా పెళ్ళే అని శౌర్య రెచ్చగొడుతూ ఉంటాడు. మరోపక్కన జానకి గుడి దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు నేను ఇంకా శౌర్య అస్మితతో ఇప్పుడు నేను దేవుడి గుళ్ళో పంచభూతాల సాక్షిగా మంగళసూత్రంతో రామలక్ష్మి మెళ్ళో మూడంటే మూడు ముళ్ళు వేశాక ఇది పెళ్ళనరా ఏంటి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. రామలక్ష్మి నా భార్య అవదా ఏంటి చెప్పు, నేను అడుగుతున్నానుగా అడుగుతున్నాను సమాధానం చెప్పు అని అడుగుతూ ఉంటే ఇక అస్మిత షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. మరో పక్కన ఇదంతా చూస్తూ ఆద్య ఇంకా శ్రీను చాలా సంతోషపడుతూ ఉంటారు. జానకి వచ్చేస్తూ ఉంటుంది పైకి.